హాయ్. సో APPSC పంచాయతీ కార్యదర్శికి సంబంధించి టెస్ట్ ఫోర్ UPLOAD చేశామండి. ఆల్రెడీ అనౌన్స్ చేశాం టెస్ట్ ఫోర్ గతంలోనే ఒక వన్ వీక్ బిఫోరు. సో ఆ టెస్ట్ ఫోర్ని ఇప్పుడు UPLOAD చేసాం. సో ఎవరైతే Register క్యాండిడేట్స్ ఉన్నారో సో వారు వారి యూజర్ నేము పాస్వర్డ్ తోటి ఎంట్రీ అవ్వచ్చు. సో మెయిల్ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి. టెస్ట్ అయిపోయిన తర్వాత సబ్మిట్ బటన్ని క్లియర్గా ప్రెస్ చేయండి. సబ్మిట్ బటన్ని ప్రెస్ చేసినప్పుడు మాత్రమే ఇన్ టైంలో జరగాలి ఇదంతా కూడా. సో మధ్యలో మళ్ళీ డిస్టర్బెన్స్ రాకూడదు. అప్పుడు మాత్రమే టెస్ట్ అంతా కూడా విత్ ఆన్సర్స్ తోటి మీకు మెయిల్లోకి వెళ్ళటం జరుగుతుంది. సో మెయిల్లో ఇన్బాక్స్ ఫిల్ అయితే స్పామ్లోకి వచ్చి చేరుతుంది. సో తప్పనిసరిగా అది చేసుకోండి, అట్లా వస్తుంది. ఇది test four. So user name password మీకు ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఇచ్చి లాగిన్ అవ్వచ్చు. సో మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రాసుకోవచ్చండి. సో ఇప్పుడే రాయాలని రూల్ లేదు. మీకు ఎప్పుడు పర్ఫెక్షన్ అనిపిస్తే అప్పుడు మీరు ఈ టెస్ట్ని అటెంప్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనము ఈ పంచాయతీ కార్యదర్శికి సంబంధించి వాళ్ళు one is to twelve or one is to fifteen ఏదో రేషియోలో ప్రిలిమ్స్ ఇస్తామని చెప్తున్నారు గతం నుంచి. కాబట్టి ఈ జిల్లా స్థాయిలో జరిగే ఈ టెస్ట్ని ఎలాగైనా కానీ ప్రిలిమ్స్ గట్టెక్కాలి. సో ప్రిలిమ్స్లో కూడా రిజర్వేషన్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ని అందుకుంటూ ఈ ప్రిలిమ్స్ క్లియర్ చేయాలి అన్న ఉద్దేశంతో ఒక హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ నేను గతంలో రూపొందించి ఇచ్చాను. సో ఫిబ్రవరి జనవరి సెవెంత్ నుంచి మీకు ఇది ప్రారంభమవుతున్నది. జనవరి సెవెంత్. సో జనవరి సెవెంత్ నుంచి ఫిబ్రవరి ఎయిత్ వరకు ఫస్ట్ స్లాట్ ఉంటుంది. సో ఫస్ట్ స్లాట్లో సిలబస్లో ఉండే ప్రతి అంశాన్ని కూడా ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ని ఎవ్రీ లైన్ మీద పూర్తి స్థాయిలో మనం సిలబస్ని ప్రిపేర్ చేసి ఇచ్చాను. టెస్ట్ వన్కి ఏంటి, టెస్ట్ టూకి ఏంటి, అట్లా మన వీడియో క్లాసెస్ చూడటము, సో UPLOAD అయిన మెటీరియల్స్ని దాన్ని మీరు స్టడీ చేసుకుంటూ ఉండండి. మెటీరియల్ UPLOAD అయ్యే వరకు వీడియోని రెండు మూడు సార్లు చూస్తూ ఉండండి. సో మొత్తం తయారైపోతూ ఉండండి ఎగ్జామ్కి. సో నెక్స్ట్ జనవరి సెవెంత్ నాడు పార్ట్ ఏ పార్ట్ బి రెండు కలిపి వెళ్తాయి. హండ్రెడ్ బిట్స్ ఇవ్వటం జరుగుతుంది జనవరి సెవెంత్ నాడు. నేను ముందు నుంచి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో ఒక్క నిమిషం కూడా ఇక మీదట మీరు వేస్ట్ చేయడానికి వీల్లేదు. పట్టు మీద కూర్చుంటే పోస్ట్ తప్పనిసరిగా వస్తుంది. ఎంతో చక్కగా వచ్చే అవకాశం అండి ఇది, మిస్ కాకండి. సో పార్ట్ ఏలో కరెంట్ అఫైర్స్, పోషకాహారము, governor generals and viceroys, modern ఇండియాకి సంబంధించి, పార్లమెంటు, పాలిటిక్స్ సంబంధించి, అగ్రికల్చర్ అండ్ ఇది ఎకానమీకి సంబంధించి, డిసాస్టర్ మేనేజ్మెంట్లో తుఫానులు. సో పార్ట్ ఏలో ముఖ్యమైన అంశాలు ఇటు ఇచ్చాం. అట్లా పార్ట్ ఏలో జనవరి ఏడున ఒక టెస్ట్, అట్లా షెడ్యూల్ నేను క్లియర్గా ఇచ్చా. ఆ షెడ్యూల్స్ అన్నింటిలో మొత్తం ఒకసారి రివిజన్ అయిపోయి రెండోసారి కూడా మీరు ఎంట్రీ అయ్యేటట్టు చేశాము. మొత్తం ఫిబ్రవరి ఎనిమిది కల్లా ఘంటాపదంగా అన్నీ కూడా మీ నోటికి వచ్చి ఉండాలి, టక టక టకమని చెబుతూ ఉండాలి. అదే నా ఒక్క ముఖ్య ఉద్దేశం. అట్లా ఫిబ్రవరి తర్వాత మార్చ్ తర్వాత ఏప్రిల్ అట్లా స్లాట్స్ చేస్తూ వచ్చాం. తర్వాత గ్రాండ్ టెస్ట్ కూడా అరేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు మా షెడ్యూల్ ఫాలో అయితే తప్పనిసరిగా అక్కడ మిస్టేక్ చేయకుండా ఉంటే తప్పనిసరిగా పోస్ట్లో ఉంటారండి. సో అది మీ చేతుల్లో ఉంది. పార్ట్ బికి సంబంధించి టూ ఫార్టీ త్రీ నుంచి two forty three O articles మీద evolution of Panchayati Raj, panchayat secretary విధులు, కేంద్ర ప్రభుత్వ పథకాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ నాబార్డ్ రిలేటెడ్గా అండ్ అకౌంటింగ్ ఆఫ్ పంచాయతీరాజ్, ఇవన్నీ కూడా ఈ జనవరి ఏడు వంద బిట్లతోటి మీకు టెస్ట్ వస్తుంది. సో టెస్ట్ ఓపెన్ అవ్వగానే నేను అనౌన్స్ చేస్తాను ఇట్లా టెస్ట్ UPLOAD అయిందని. మీకు మెసేజ్లు కూడా ఆ రోజే వస్తాయి. సో ఫాలో అవుతూ ఉండండి టెస్ట్ UPLOAD అయిందా కాలేదా అని. నేను UPLOAD చేయగానే after ten o'clock upload అయిపోగానే మీరు ఆ టెస్ట్ ఇవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత టెస్ట్ రాయండి. అవ్వకుండా టెస్ట్ రాసి ఎన్ని వచ్చినాయో తెలుసుకోవటం అన్నా ప్రయోజనం లేదు. ఒకసారి చదవండి, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా అన్ని చక్కగా చదువుకోండి. అన్నిటి కూడా ఉన్నాయి. సో సైన్స్ మెటీరియల్ కూడా నేను UPLOAD చేశాను, దాన్ని డౌన్లోడ్ పెట్టుకోండి. హండ్రెడ్ బిట్స్కి టెస్ట్ అటెంప్ట్ చేయండి. అప్పుడు ఆ రోజు కాకపోతే తర్వాత రోజైనా. అండ్ మా దగ్గర నుంచి టెస్ట్ అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లోనో ఆ రోజున ఎప్పుడో అప్పుడు టెస్ట్ అప్లోడ్కి సంబంధించి డిస్కషన్ కూడా ఉంటుంది. ఇక మీదట ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో మనం ప్లాన్ ప్రకారం యాక్షన్ ప్లాన్లో టెస్ట్ ఇచ్చిన తర్వాత ఇక మీదట టెస్ట్ మీద డిస్కషన్స్ కూడా కండక్ట్ చేస్తాం హండ్రెడ్ బిట్స్కి సంబంధించి. క్లియర్? ఇది ఫస్ట్ స్లాట్లో సిలబస్ అంతా మీ చేతిలోకి వచ్చేస్తుందిగా. ధైర్యంగా వెళ్ళి ప్రిలిమ్స్ క్లియర్ అయ్యి బయటకు వచ్చేస్తారు. దాని తర్వాత మెయిన్స్కి మళ్ళీ ఇదే రకమైన షెడ్యూల్ టిల్ the mains మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాం. మా ఇన్స్టిట్యూట్ నుంచి అన్ని రకాల సపోర్ట్ అందుతుంది. సో వెబ్సైట్లో ఈ షెడ్యూల్కి జనవరి ఏడున టెస్ట్, దాని తర్వాత ఏ టెస్ట్ ఉంది ఏ టెస్ట్ ఉంది అట్లా మీకు కావాలి అనుకుంటే మొత్తం ఆ షెడ్యూల్కి సంబంధించి అంతా కూడా వెబ్సైట్లో నోటిఫికేషన్స్ అని ఉంటుంది. మీరు ఒకసారి మన వెబ్సైట్ ఓపెన్ చేస్తే అక్కడ డౌన్లోడ్స్ అట్లా సైట్లో అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అక్కడ నోటిఫికేషన్స్ అని ఉంటుంది. మైక్రోసాఫ్ట్ బొమ్మలాగా ఇట్లా కనిపిస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇక్కడ నోటిఫికేషన్స్ అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే గ్రూప్ వన్ వాళ్ళకి షెడ్యూల్ ఏదైతే ఇచ్చానో అదే షెడ్యూల్ ఫాలో అవ్వండి, అది ఉంటుంది. గ్రూప్ టూ వాళ్ళకి అదే విధంగా షెడ్యూలు, గ్రూప్ త్రీ వాళ్ళకి అదే విధంగా షెడ్యూలు ఉంటుంది. సో ఇట్లా ఈ టెస్ట్ని అటెంప్ట్ చేసుకుంటూ ఉండండి. సో చక్కగా ఫాలో అవ్వండి అండ్ మంచి అవకాశము. రిమోట్ ఏరియాలో ఉన్నా కానీ చక్కగా చదువుకోవచ్చు. ఇన్ని ఖర్చులు అవన్నీ కూడా సేఫ్ అయిపోతాయి మీకు. అండ్ ముఖ్యంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తారు కాబట్టి సక్సెస్ అనుకోవటానికి నూటికి నూరు పాళ్ళ అవకాశం ఉన్నది దీంట్లో. సో అది ఇక మీ చేతిలో ఉంటుంది. ఓకే, టెస్ట్ రాయండి చక్కగా. Good luck.